హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన స్ఫూర్తి మదర్ హోమ్ స్థలంలో శుద్ధ తోలిస్తూ ఉన్నాము. ఈ శుద్ధ తోలడానికి నేను నిన్న మొన్న అంటే మొన్న పెట్టాను. మొన్న మన ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, తర్వాత ఈ యూట్యూబ్లో శుద్ధ ఒక ట్రిప్పు అంటే ట్రిప్పర్ 3500 ఉంది, దానికి ఎవరైనా సహాయం చేస్తారా అని చెప్పి అడగడం జరిగింది. అడిగితే village vihari Veelawada village vihari channel ఉంది కదా, షాహిద్ వాళ్ళ సిస్టరు మనకి 3500 రూపాయలు ఒక ట్రిప్పు పంపించారు. పంపించినందుకు ఇక్కడ ట్రాక్టర్తో మాట్లాడి ట్రాక్టర్కు బాడీ లేకుండా డీజిల్ పోసి చేసేలాగా మాట్లాడి మనము శుద్ధ తోలిస్తూ ఉన్నాము. ఎందుకంటే ఒకవేళ ట్రిప్పర్ తోలిస్తే దానికి బాడీ ఇవ్వాలి, తర్వాత అదంతా అవుతుంది కదా, అందుకని అదంతా కాకుండా ఇలా తోలిస్తున్నాను. మీకు ఇప్పుడు వీడియో వెళ్తాను ఫ్రెండ్స్, చూడండి. తర్వాత మన ఛానల్ను చూస్తున్నారు కదా, చాలామంది చూస్తున్నారు, బాగానే ఉంది. మరి మన ఛానల్ని ఒకవేళ సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత చూసిన వాళ్ళందరూ కింద కామెంట్ పెట్టండి, ఎందుకంటే ఎవరు చూస్తున్నారు ఎవరు చూడట్లేదు అనేది మాకు అర్థం రావట్లేదు. తర్వాత అదేవిధంగా కింద లైక్ చేయండి, మర్చిపోకండి. ఎందుకంటే మీరు డబ్బులు మన స్ఫూర్తి మదర్ హోమ్కి నేను మిమ్మల్ని డబ్బులు అడగట్లేదు. కింద లైక్ చేస్తే యూట్యూబ్ అనేది ఇంకొకరికి ప్రమోట్ చేస్తుంది మన ఛానల్ని. కాబట్టి మన స్ఫూర్తి మదర్ హోమ్ ఛానల్ని ఇతరులకు కూడా షేర్ చేస్తుంది. అందుకని మీరు అంతా ఏం చేస్తారంటే మన ఛానల్ కింద లైక్ చేయండి. లైక్ చేసి తర్వాత మీరు సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే మన అనాథాశ్రమం పనులు ఇప్పటికే చాలా వరకు చాలా స్లోగా నడుస్తూ ఉన్నాయి. పని ఇప్పుడు దాదాపు ఒక వారం నుంచి పని నిలబడిపోయి ఈరోజు మళ్ళీ శుద్ధ తోలిస్తూ ఉన్నాం. మరి ఇదంతా కూడా జరగడానికి కారణం ఈ యూట్యూబ్ వల్లనే జరుగుతూ ఉంది. అలాగే ప్రతి నెల మనకు వచ్చేటువంటి జీతం యూట్యూబ్లో తక్కువగా వస్తుంది. ఈ జీతం అంతా కూడా మనం ఈ స్ఫూర్తి మదర్ హోమ్ అనాథాశ్రమానికి యూజ్ చేస్తూ ఉన్నాము. ఒక్క రూపాయి కూడా మన పర్సనల్గా యూజ్ చేసుకోవట్లేదు. మరి ఇంకా జీతం పెరగాలి, ఇంకా యూట్యూబ్ నుంచి ఇంకా డబ్బు మనకి ఇంకా రావాలి అనుకుంటే మీలాంటి వాళ్ళు ఎక్కువ మంది చూస్తే, షేర్ చేస్తే, తర్వాత సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, కింద కామెంట్ పెట్టడం, ఇవన్నీ జరిగితే మనకి ఇంకా కొంచెం అనాథాశ్రమంకి యూట్యూబ్ నుంచి మంచి డబ్బు వస్తుంది. మరి ఈ విషయంలో మీరంతా కూడా గమనించి మనకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు వీడియో వెళ్తాను చూడండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు.
ఫ్రెండ్స్, ఈ ట్రాక్టర్లు మనం బాడీ ఇవ్వట్లేదు, ఓన్లీ డీజిల్. ఒక ట్రాక్టర్కి అయితే మనం డీజిల్ పోస్తూ ఉన్నాము. ఇంకో ట్రాక్టర్కి అయితే అసలు బాడీ లేదు, డీజిల్ లేదు. ఇది మనకు ఏర్పాటు చేసినటువంటి అతను ఆళ్ళగడ్డ పట్టణంలో సాగర్ ఏర్పాటు చేసినది. ఇవి ట్రాక్టర్లు రెండు.
మనకు మొన్న నాతో మాట్లాడినారు, అన్న శుద్ధ తోలిస్తా అన్నావు కదా మరి ఏమైంది అంటే, ఇంట్లో లేదు సార్ తోలియాలి అన్నాను. సరేనా ట్రాక్టర్ పంపిస్తాను, డీజిల్ని పెట్టుకుంటాను, ట్రాక్టర్ బాడీ లేకుండా మాట్లాడతాను, పంపిస్తా అన్నాడు. Thank you sir, మంచి పని చేసినావు, పంపించు అని అన్నా. ఈరోజు ఉదయం ఫోన్ చేసినారు. ఫోన్ చేసి ఇంట్లో ట్రాక్టర్ కూడా బాడీ లేకుండా మాట్లాడతాను, పంపిస్తాను, పెట్టుకుంటావా అన్నాడు.
చాలే ఎత్తున్నా.
పంపి మంచిదే కదా, త్వరగా పూర్తవుతుంది, మంచి పనే కదా అని చెప్పి పిలిపించాను. ఈరోజు 2 ట్రాక్టర్లతో పనులు స్టార్ట్ చేసినాము. మొత్తం అయితే ఈరోజు అంతట్లో 25 ట్రిప్పులు ట్రాక్టర్లతో 25 ట్రిప్పులతో తోలిచ్చాం మట్టి.
రెండు పట్ల
రేపు జేసీబీ పిలిపించి మొత్తం జేసీబీతో మొత్తం అంతా లెవెల్ చేయాలి ఆ స్థలంలో మన మట్టిని అంతా. కింద మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.
ముందు వాళ్ళ నుంచి ఉందిలే.
రా నుంచం రా, నుంచం రా, నుంచం వెనక్కి రా. పారేయాలనా? ఇది మనము శుద్ధ తోలించక ముందు ఇలా ఉంది. అంటే మొన్న మనం మట్టి అంతా లోపలికి వేసి చేసాం కదా, లోపలికి మట్టి అంతా వేసి నీట్గా రెడీ చేసాము. శుద్ధ తోలిస్తున్నాం ఇప్పుడు. శుద్ధ వచ్చేసి ఇప్పటికే ట్రాక్టర్ ఇటు సైడ్ 2 ట్రిప్పులు, అటు సైడ్ 2 ట్రిప్పులు, అంటే మనకు 4 ట్రిప్పులు ట్రాక్టర్ ఇక్కడ తోలడం జరిగింది.
ఇంకా మధ్యలో కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మనం జేసీబీ కూడా అవసరమవుతుంది. అదేవిధంగా మనకు 3500 అనేది సరిపోదు శుద్ధకి. ఎందుకంటే దాదాపు మనకి 40 ట్రిప్పులు పడతాయి శుద్ధ. ఒక ట్రిప్పు కాదు, రెండు ట్రిప్పులు కాదు, ట్రాక్టర్తో 40 ట్రిప్పులు పడతాయి కాబట్టి 3500 సరిపోదు, ఇంకా మనకు అవసరం అవుతుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇటు సైడ్ రెండు ట్రిప్పులు, ఇటు సైడ్ రెండు ట్రిప్పులు తోలిచ్చాము. ట్రాక్టర్లు మళ్ళీ వస్తున్నాయి. ఇది మనము శుద్ధ తోలించక ముందు ఇలా ఉంది. అంటే మొన్న మనం మట్టి అంతా లోపలికి వేసి చేసాం కదా, లోపలికి మట్టి అంతా వేసి నీట్గా రెడీ చేసాము. శుద్ధ తోలిస్తున్నాం ఇప్పుడు. శుద్ధ వచ్చేసి ఇప్పటికే ట్రాక్టర్ ఇటు సైడ్ రెండు ట్రిప్పులు, అటు సైడ్ రెండు ట్రిప్పులు, అంటే మనకు 4 ట్రిప్పులు ట్రాక్టర్ ఇక్కడ తోలడం జరిగింది. ఇంకా మధ్యలో కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మనం జేసీబీ కూడా అవసరమవుతుంది. అదేవిధంగా మనకు 3500 అనేది సరిపోదు శుద్ధకి. ఎందుకంటే దాదాపు మనకి 40 ట్రిప్పులు పడతాయి శుద్ధ. ఒక ట్రిప్పు కాదు, రెండు ట్రిప్పులు కాదు, ట్రాక్టర్తో 40 ట్రిప్పులు పడతాయి కాబట్టి 3500 సరిపోదు, ఇంకా మనకు అవసరం అవుతుంది. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇటు సైడ్ రెండు ట్రిప్పులు, ఇటు సైడ్ రెండు ట్రిప్పులు తోలిచ్చాము. ట్రాక్టర్లు మళ్ళీ వస్తున్నాయి.
కావాలంటే నాకు ట్రాక్టర్ వస్తుంది, పద్నాలుగు వస్తే పైన వస్తాయి ట్రాక్టర్లు.
అదేలే.
అటు పైన అభివృద్ధి ఎక్కేస్తా ట్రాక్టర్లు. రెండు అడుగులు తగ్గిందంటే ట్రాక్టర్ పైకి వస్తాయి.